ఏప్రిల్ మూడు సో ఏం జరగబోతోంది? తెలంగాణ రాష్ట్ర కేబినెట్ విస్తరణ జరగబోతోంది. ఏప్రిల్ మూడు ముహూర్తం ఫిక్స్ అనే ఒక వార్త చూస్తున్నాం మనం. సెక్రటరీ కాడ చేసిరు, పెద్దనే బొమ్మేసిరు. ఆ రోజే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం కూడా ఉండే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. కేబినెట్ విస్తరణకు ఏఐసిసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. సామాజిక రాజకీయ సమీకరణాలతో లిస్ట్ ఫైనల్ కూడా అయిపోయింది. ఈ హైలైట్స్ అన్ని చదువుతున్నా వినండి. అధిష్టానం లెక్కలపై సర్వత్రా ఉత్కంఠ కూడా నెలకొన్నదట. తెలంగాణ రాజకీయాల్లో జోరుగా చర్చ నడుస్తుంది. ఏం ఉత్కంఠ లేదు. ఓడేమో నేను మంత్రి పదవి వేయకపోతే రాజీనామా చేస్తాడు, ఓడేమో నన్ను నేనే మంత్రి కావాలని మా నియోజకవర్గ ప్రజలంతా ఓ లబోదిబం అంటున్నాడు, ఓడేమో ఆల్రెడీ నాకు ఏ మంత్రి పదవి నాకు ఈ మంత్రి పదవి ఏ పదవి ఇంకో వాళ్ళు చెప్తారు. ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. మొత్తం ధనధన చదివేసే ప్రయత్నం చేస్తా. సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన పదిహేను నెలల తర్వాత పెండింగ్లో ఉన్న మంత్రివర్గ విస్తరణ అంశానికి ఫుల్ స్టాప్ పడబోతోంది. మంత్రి పదవుల భర్తీకి తాజాగా ఏఐసిసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారానికి ముహూర్తం కూడా ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. ఉగాది నాటికి మంత్రివర్గ విస్తరణ చేసి ఏప్రిల్ మూడున మూడవ తేదీన ప్రమాణ స్వీకారం చేయించేలా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించింది. ఈ మేరకు నిన్ నిన్న ముఖ్యమంత్రి Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, P C C chief Mahesh Kumar Goud, senior మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రెడ్డిని ఢిల్లీకి పిలిపించి పిలిపించిన అధిష్టానం పెద్దలు కేబినెట్ విస్తరణపై తుది చర్చలు జరిపారు. సామాజిక సమీకరణాలు, రాజకీయ పరిస్థితుల ఆధారంగా ఓ నిర్ణయానికి వచ్చి జాబితాను ఫైనల్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. సో నిజంగా మీరు ఈ మీడియాలో వస్తున్నట్టుగా, ప్రెడిక్షన్లు వస్తున్నట్టుగా వాళ్ళకి కూడా మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉందా? కొత్త వాళ్ళకు వేరే వాళ్ళకి వచ్చే అవకాశం ఉందా? ఎవరికి రావాలనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ జిల్లాకు దక్కిన ఒక వార్త వస్తుంది మనకి. లెక్క ప్రకారం కేబినెట్లో మరో ఆరుగురికి చోటు ఉంది. వాస్తవానికి ఇంకొక ఆరుగురు మంత్రుల పదవులు కూడా ఇవ్వచ్చు. కానీ వీళ్ళు ఇప్పుడు ఆరు ఇస్తారా, ఒక నాలుగు ఇచ్చి ఇంకో రెండు ఆపుతారా చూడాలి. అయితే నాలుగింటిని భర్తీ చేసి రెండు పెండింగ్లో పెట్టాలనేది అధిష్టానం ఆలోచనగా తెలుస్తుంది. దీంతో ఈసారి ఎవరికి ఆ ఛాన్స్ దక్కబోతున్నది, ఏ సామాజిక వర్గం వారికి పదవి రాబోతున్నది అనేది ఉత్కంఠగా మారింది. ప్రస్తుత కేబినెట్లో ఉమ్మడి నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, ఆదిలాబాద్ నుంచి ఎవరూ మంత్రులుగా లేరు. సో వీళ్ళకి అవకాశం దక్కుతుందా? దీంతో కేబినెట్ బెర్తుల ఖరారు విషయంలో ఏ క్రైటీరియా ఆధారంగా ఫుల్ఫిల్ చేస్తారనేది చూడాలి. ముగిసిన C M Delhi tour. So C M Revanth Reddy Delhi tour ముగిసింది. కొద్దిసేపటి క్రితమే ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్కు బయలుదేరారు. నిన్న ఢిల్లీ వెళ్లిన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్తో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి ఈ సాయంత్రం వరకు హస్తినలోనే ఉన్నారు. ఉదయం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ హైదరాబాద్కు తిరిగాగా సాయంత్రం సీఎం సాయంత్రం అయితే బయలుదేరారు. మొత్తంగా ఆరు ఏప్రిల్ మూడు తారీఖు నాడే మా కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం ఉండే అవకాశం ఉంది. ఉమ్మడి కొన్ని జిల్లాలకు సంబంధించి అయితే మంత్రులు లేరు. మరి అక్కడి నుంచి అవకాశం కల్పిస్తారా, ఏ క్రైటీరియాని లెక్కలోకి తీసుకుంటారా అనేది మనం వేచి చూడాల్సిందే.